హాయ్ అండి. రీసెంట్గా మన ఫామ్లో కస్టమర్స్ అందరితో ఇంటరాక్షన్ స్టార్ట్ చేసామండి. లైక్ ట్యూస్డే ట్యూస్డే మన టెస్టిమోనియల్స్కి ఇంకా కస్టమర్స్ తాలూకు ఒపీనియన్స్ తీసుకుందామని షూట్ పెడితే దాంతోపాటు కొన్ని ఫ్యూ క్వశ్చన్స్ మేము అడిగామండి. అందులో everyone will have their own positive report, మనతో సంవత్సరాల తరబడి ట్రావెల్ అవుతున్నారు కాబట్టి. బట్ ఏదైనా నెగిటివ్ ఉంటే కూడా చెప్పండి అని అడిగామండి. కొంతమంది ఉన్నా మొహమాట పడతారు చెప్పడానికి, మేము ఏదైనా తీసుకోవడానికి రెడీగా ఉన్నామని చెప్పాము. సో పాజిటివ్స్ మాత్రమే కాదండి, అలాంటి నెగిటివ్స్ కూడా పోస్ట్ చేస్తాను. అవే రేపొద్దు నేను ఫామ్ని డెవలప్ చేసుకోవడానికి ఇంకొన్ని టిప్స్. సో అందులో భాగంగా ఎక్కువ మంది చెప్పిన పాయింట్ ఏంటంటే, మీరే చూడండి.
ఓకే, మీరు 4 ఇయర్స్ నుంచి మరి ఇక్కడికి వస్తున్నారు, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటుందా? అక్కడ ఏమైనా పాయింట్ పెడితే బాగుంటుందా?
అక్కడ పాయింట్ పెడితే బాగానే ఉంటుందండి.
అంటే ఇబ్బంది ఉన్నా కానండి, పాలు ప్యాకెట్ పాలు మంచివి కాదనేసి కెమికల్ కలిపి ఉంటున్నాయి కాబట్టి మేమేమో ఈ పాలు కోసం దూరం రావాల్సి వస్తుందండి. అప్ అండ్ డౌన్ 7 కిలోమీటర్లు వస్తుందండి మాకు.
ఏమి ఇబ్బంది లేదండి.
ఓకే, అక్కడ దగ్గర ఉంటే ఇంకా మాకు కొంచెం బెటరు. సరౌండింగ్ పీపుల్ కూడా మీరు ప్రమోట్ చేసినట్టు ఉంటుంది, అది కూడా మంచిది. అక్కడ కూడా ఒక సెంటర్ పెడితే మంచిది.
మాది పక్కనే కాబట్టి మాకు అనిపించలేదు.
అంటే డైలీ అక్కడి నుంచి రావడానికి ఇబ్బంది అవుతుంది. డ్యూటీలకు వెళ్తూ మామూలు లేడీస్ వచ్చి తీసుకెళ్ళడానికి కూడా దూరం అయింది కాబట్టి అక్కడ దగ్గరలో ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను.
నాకు ఇబ్బంది లేదు, నేను ఎంత దూరం వచ్చి తెచ్చుకుంటాను.
పాయింట్ ఉంటే ఇప్పుడు సెంటర్ అయితే పాయింట్ ఉంటే that would be recommended. కానీ అది లోపల residential area, so home delivery ఉంటే better, but we are managing, no worries.
ఇబ్బంది అయితే ఖచ్చితంగా ఉంటుంది, ఎందుకంటే పొద్దున్నే లేగటం, మామూలుగా ఉరుకులు పరుగుల ప్రయాణంలో దీనికి కూడా సమయం కేటాయించాల్సి వస్తుంది. 1 km కాబట్టి ఒక 15 minutes spend చేయాల్సి వస్తుంది. అక్కడ ఉంటే ఇంకా బెటర్, అక్కడ ఉండటం కానీ హోమ్ డెలివరీ కానీ ఉంటే ఇంకా కంఫర్టబుల్ అండి.
అదండి, చాలామందికి even if it is 2 kilometers radius మన ఫామ్కి రెగ్యులర్గా వచ్చి తీసుకెళ్ళడానికి కొంచెం శ్రమ పడుతున్నారండి. మేమెందుకు డెలివరీ సిస్టమ్ పెట్టలేదు మొదటి నుంచి, అండ్ ఎందుకు 2 కిలోమీటర్స్ రేడియస్ దాటి ఇవ్వట్లేదు అంటే, పాలు పెతికిన తర్వాత వెచ్చగా వస్తాయండి, గోరువెచ్చగా. ఆ పాలల్లో బ్యాక్టీరియల్ గ్రోత్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి ఎవ్రీ మినిట్ కౌంట్స్ అని పిండిన తర్వాత 2 గంటల్లో వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనేది మన మోటో. అందుకే 2 కిలోమీటర్స్ రేడియస్ దాటి గాజువాక నుంచి అక్కడి నుంచి ఎవరైనా అడిగినా లేవు, మేము ఈ లొకాలిటీలోనే ఇస్తున్నామండి అని చెప్పుకుంటూ వచ్చాం. కానీ 2 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న కస్టమర్స్ కూడా రోజు రావడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అంటే then we have to think. ఇంటికి రోజు మిల్క్ డెలివరీ చేసిన కస్టమర్కి ఇచ్చే పాలు, ఫామ్లో ఇచ్చే పాలు ఒకటే అయినా ఇంటి దగ్గర తీసుకున్న అతనికి ఎందుకో సాటిస్ఫాక్షన్ ఉండదండి. బట్ ఫామ్కి వచ్చి తీసుకెళ్తున్న ప్రతి వ్యక్తి తృప్తిగా తీసుకెళ్తారు. ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఎందుకో కంప్లైంట్స్ ఉంటాయి. ఈ రోజు పాలు కొంచెం పలుచగా ఉన్నాయండి, ఎందుకో పెరుగు కొంచెం పలుచగా వచ్చింది, ఇలాంటి కంప్లైంట్స్ అన్ని ఇంటికి డెలివరీ చేస్తున్న దగ్గర ఎక్కువ వింటాం. అదే మన ఫామ్కి డైరెక్ట్గా వచ్చి పట్టుకెళ్తున్న వాళ్ళు అక్కడ పిండింది పిండినట్టు ఇస్తున్నారనే తృప్తితో ఎలా ఉన్నా పట్టుకెళ్తారు. అయితే ఎందుకు ఈ చేంజెస్ వస్తాయి అంటే రా మిల్క్ అంతేనండి.
ఎవ్రీ డే మిల్క్ ఒకేలా ఉంటుందని ప్రామిస్ చేయలేం. సీజన్ బట్టి మిల్క్ తాలూకా టెక్స్చర్ కూడా మారుతూ ఉంటుంది. రోజు ఒకేలా పాలు ఉంటేనే ఆలోచించండి, అవి కరెక్ట్ ప్రాసెస్లోనే వస్తున్నాయా అని నేను అందరికీ చెప్తూ ఉంటాను. సో కస్టమర్ డైరెక్ట్గా ఫామ్కి రావాలని చెప్పి మనం ఇంతవరకు డెలివరీ సిస్టమ్ పెట్టలేదండి. ఇప్పుడు ఎక్కువ మంది కస్టమర్స్కి అది ప్రాబ్లమ్గా అనిపిస్తుంది కాబట్టి, వాళ్ళు ఇయర్స్ టుగెదర్ మన ఫామ్తో ఉన్నారు కాబట్టి 2-3 పాయింట్స్లో మనం మిల్క్ సెంటర్స్ ఓపెన్ చేయాలనుకున్నామండి. ఎక్కువ మంది కస్టమర్స్ మాకు ఏ లొకాలిటీలో వస్తున్నారో చూసుకొని ఆ లొకాలిటీలో మేము పాయింట్స్ పెట్టాం. As of now we are starting with 2 centers అండి.
ఎప్పుడో మన ఫామ్లోని తర్వాత మా పిన్ని గారి ఇంటి దగ్గర సెంటర్స్ ఉండేవండి, మిల్క్ సెంటర్స్. సో ఇప్పుడు కస్టమర్స్ కంఫర్ట్ కోసం లలితాస్ న్యాచురల్స్ అండ్ నున్నాస్ న్యాచురల్స్లో పెడుతున్నాము. సో ఇప్పుడు లెటర్స్ గో, అక్కడికి వెళ్ళి మనం బోర్డ్స్ పెడదాము. ఆగస్ట్ 1 నుంచి అక్కడ మిల్క్ని అందిస్తామని చెప్పి ఇన్ఫామ్ చేద్దాం.
నేను యాక్చువల్లీ మిల్క్ సెంటర్స్ పెట్టాలి అనుకున్న తర్వాత మన రేడియస్లో ఉన్న తెలిసిన వాళ్ళని, ఫ్రెండ్స్ని, షాపుల వాళ్ళని అడిగానండి. కాకపోతే ఎక్కడ పెట్టినా ఇది వర్కౌట్ అవ్వదు అని అనిపించింది. న్యాచురల్ అండ్ ఆర్గానిక్ ఫుడ్ మీద ఉన్న ప్యాషన్తో మనకి లలితాస్ న్యాచురల్స్ అండ్ నున్నాస్ న్యాచురల్స్ అని 2 పాయింట్స్ దొరికాయండి. ఈ 2 పాయింట్స్లోని మన మిల్క్ని పెట్టి కస్టమర్స్కి అందివ్వడం కోసం ఓకే చేయడానికి వాళ్ళకి ఎంతోసేపు పెట్టలేదు. విత్ ఇన్ మినిట్స్లో వీళ్ళు ఓకే చేశారు. Because వాళ్ళకి ఈ న్యాచురల్ ఫుడ్ మీద ఉన్న ప్యాషన్ వల్ల లలితాస్ న్యాచురల్స్కి, నున్నాస్ న్యాచురల్స్కి thank you so much అండి. సో ఈ ఆగస్ట్ 1 నుంచి ఈ 2 పాయింట్స్లో మిల్క్ అవైలబుల్ ఉంటుందండి మంత్లీ సబ్స్క్రిప్షన్ బేసిస్ మీద. ఇంకా ఎవరైనా లొకాలిటీ వాళ్ళు కావాలనుకుంటే ఈ కింద మెన్షన్ చేసిన నెంబర్స్కి కాల్ చేసి మీ సబ్స్క్రిప్షన్ ఎన్రోల్ చేసుకోండి. Thanks for watching Frames and Farms. మా కాంటెంట్ మీకు నచ్చితే please do subscribe, join our community and let's grow together. Thank you.